దండం వల్ల మీకు పెడతా రామోచే రామా,
దండమే పానగండమురా.
కాదంటే మీ కాళ్ళు ముడత
అన్యే అన్యే.
పాడుకోలే ఇక్కడ మా ఇంటికి పోయాడు ఒకలే
ఏమిటి బతుకుతున్నావురా, ఏమిటి బతుకుతున్నావు?
బొచ్చలు అంతే బోర్ర బొక్కలు పడాలి.
మొన్న
వచ్చలేదంటే బుర్ర పక్కన పడతారు, వెళ్ళేది పడతారు. కానీ
తుపో తుపోలు అయితే
నా పెళ్ళం కాలుకున్న సిర్లేదు నీ ముఖానికి.
ఉన్నది నీ ముఖానికి, నా కాలు కూడా శిరు ఉన్నది నీ ముఖానికి.
నా భార్య చూడరా గుళ్ళెలా ఉంది భార్య.
కొడుకా
ఎందుకు బతుకుతున్నావురా పాయ?
ఆ దొరసాని బాగా రావట్ట కాదు.
ఎందుకురా?
లంగనాడు తగిలిందనుకో గుడిసె గుళ్ళాట అవుతుంది, మొత్తం టెంట్ గుళ్ళాట అవుతుంది. పక్కన లేకుంటే ఒక్కరు ఉంటారు ఇక్కడ.
నీకన్నా కుక్కలు నయంరా. మొన్న ఈ సిద్దిపేట కాడ షీ అన్నందుకే కుక్క పోయి బాయిన పడ్డది.
ఏది మొన్న కుక్క బిత్రుడు గుడ్డిది కానగనపడదు బాయిల.
గుడ్డి ఆరా
ఇవాళ రేపు మనుషుల కత్తలే సిగ్గు, మనం కుక్క కత్తదా చీయనందుకు సిగ్గు.
వద్దు, నేను షీ అన్నందుకే పడ్డది అనుకుంటాను.
ఏమిరా నా కొడక కొడక సత్యశీల రాజా కోడల రమాదేవి, నన్ను ఇంటకెళ్ళి ఎల్లగొడతాండురా. నాకు బుక్కడన్నం పెట్టు అంటే అవ్వనేసిన కట్నముల్నే బిడ్డనేసత్తే కుక్కకేసినట్టు నాకు బుక్కడన్నం ఎత్తనబట్టే.
ఏత్తాం పో.
అవలాల చూడుండ్రి, నా భార్య చచ్చిపోంగ ఏమన్నది, ఓ నాదా ప్రాణేశ్వరా, ఇరవై రెండు రోజుల బిడ్డను నీ చేతుల్లో పెడతన్నా, సాదుకుంటేనేమో పుణ్యం నాదా, చంపుకుంటే పాపం అన్నది నా భార్య. అవలాలా నేను కొడుకు బాధకేడుతున్నా, నా కొడుకు పొమ్మని నా భార్య బాధకేడుతున్నా, నా బిడ్డను సాదుకుంటున్నా నేను మాట ఇచ్చిన కాబట్టి భిక్షగాల్లోనైనా మంచి దగ్గర నా బిడ్డను సాదాలి, పెంచాలి, పెద్ద చేయాలి, కులమంతా కలవాలి, నా బిడ్డను మళ్ళా బలగవల కలపాలని అనుకున్నడవలాల. ఈ రాజ్యం నాదైనప్పుడు నా చేతులతోని తల్లులాల ఎంతో మందికి దానం చేసిన, ఇవాళ దానం చేసిన చేతులతోని నా బిడ్డనెత్తుకొని అవలాల నేను మీ ఇళ్ళ పొన్నవత్తన్నా, ఏ తల్లన్న పాపం అని పది రూపాయలు దానమిచ్చినా నా బిడ్డకు గిన్ని పాలు కొని తాగిపించుకుంటావలాలా.
ఇప్పటి దానమే ముందు మోక్షం అంటారు. అవలాల మనం దానం చేసినాం అనుకో ఎన్నటికి ఎరతం కాదు. మనము వరి కొయ్యంగనో మక్క కొయ్యంగనో ఒక గింజ కింద పడితే ఐడికి తొలసూరు వర్షం కొట్టంగానే ఒక గింజ మొలకెత్తి ఒక గింజ గింజకు వంద గింజలు తయారు చేస్తుందట. నన్ను నా బిడ్డను పాపమని ఏ తల్లన్న పది రూపాయలు దానం చేస్తే మీ పిల్లగాళ్ళకు వంద రూపాయలు కలుగునా అని సురేంద్ర మహారాజు కొంగు పట్టుకొని భిక్షగల్లవతారమెత్తి చూడండి జనులారా లోక బాంధవులారా చూడండి జనులారా.
పెట్టి పెట్టి
పెట్టి రెడీ ఓకే. చాయ్
చాయ్.
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోదు, దానకర్తలు దాగబోరు. ఇల్లు తిరగబట్టనా ఇంటి భిక్ష అడగబట్టనా, ఇల్లు తిరగబట్టనా.
వాడవాడ తిరగబట్టనా, వాడ భిక్ష అడగబట్టనా, వాడవాడ తిరగబట్టనా. నా బిడ్డ అవ్వలేని అనాథై మీ ఇంట్లో మొన్న వస్తున్నదే అమ్మో. ఓ ధరణి మధుర బాధ దాముని నెలకొన్న ధరణి మధుర బాధ. అన్నం తింటే హరిగిపోతది, మాటంటే మనుషులుంటది, అన్నం తింటే హరిగిపోతది. రాత్రైతే సూర్యుడుండడు, తెల్లవారితే చంద్రుడుండడు.
రాత్రి అయితే సూర్యుడు ఉంటాడు.
వాడు వాడు తిరిగి వారి భిక్ష ఎత్తబట్టనే. దానం చేసిన తల్లులకు జోడెత్తి దండాలు పెడుతున్నాడే రాజు. దానం చేసే తల్లులకు దండములా పెట్టబట్టనా, దానం చేసే తల్లులకు.
దానం చేసిన తల్లులకు
అయ్యో దానకర్తలు దాగ.
ఇరవై రెండు రోజుల బిడ్డనెత్తుకొని కొంగు పట్టుకొని భిక్షం అడిగిండు సురేంద్ర మహారాజు. ఓ బిడ్డ సంధ్యవో, నిన్ను నన్ను పాపం అన్నోళ్ళు ఇరవయో పదో యాభయో దానం వేసిండు బిడ్డ అని చెప్పి ధర్మం వేసిన చేతులతోని అందరికీ దండం పెడుతున్నాడు. వాళ్ళ రాజ్యాన రాజు దండం పెడతా అంటే కొంతమంది అనుకుంటారు కావచ్చు, పొలగాడు పాడుగాను పైసలు వేసిన వాళ్ళకే మొక్కుతాండు కావచ్చు, వేయనోళ్ళకు మొక్కుతలేడని మీకు అనిపిస్తే ఎప్పుర్రి.
ఏమని?
అవలాల రమ్మంటే మళ్ళా నా కాళ్ళేవు నొత్తలేవు, పైసలు లేనోళ్ళు దిమ్మలు మీరుంచుకోర్రి, కమ్మలిళ్ళ వారేయిర్రి.
ఏం చేయమన్నావు?
ఫోన్పే అద్దా? PhonePe scan.
దబ్బన రొంపుకుంటా కుమార్ ఏమన్నాడని ముక్కు పుల్లలు గిట్లేసారు. ముక్కు పుల్లలకు ఎప్పటికి శివుడే పాడైతుంది. ఓయ్ వీర
రఘునందన శ్రీహరి రాగములే
అవి ఇంతవరకు ఆన్సర్ చెప్పారు అక్కడ సార్. పచ్చి కిలో ఎండితే రెండు కిలోలు అని ఏమన్నారు కదా
సీత శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయుండో
బరాబరే శివరా. నాకు నచ్చింది కానీ ఆ అంటే మళ్ళీ మీరు అందరూ తెలుసుకోవాలని సపరేట్ ఉన్నా.
రఘురామచంద్రవేణి అయ్యో రామోచ రామ
ఇప్పుడు కాదు, పాడ బరువు ఉండదా, నలుగురికైనా వసనే ఉంటుంది.
నా ఓ గంగ ఓ గంగ గంగా ఓంకార కోలు
గంగా కొలువదండవమ్మ
నా గంగరమో గంగా గంగా శారదుండవేమో
ఉండవేమో
గంగా నిన్ను తలవంది గంగా మాకు గణమెత్తరాదు
గంగా గణమెత్తరాదు.
నా ఆకాశానికి వెలుగో ఆ రెండు చందమామ శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గాంభీరవాణి గౌళ్ళాడి బిడ్డ గరసారి ఎల్లు మాదులాడి బిడ్డ మోరాలి తమడు గవ్వలు తలుగు సిక్కులు మరడు గవ్వలు మల్లెలు దండలు అడ్డడి గవ్వలు అందరు మూగలు కుంచెడు గవ్వలు కుచ్చులు అమరించి ఆడదానికి పుట్టలేదు అవతారం ఎత్తలేదు మగవానికి పుట్టలేదు మోక్షం చెందింది శమడు లోపల పుట్టిన జగవీర మాత రేణుక ఎల్లమ్మ నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుక ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకవరా అంశవంతుల వల్లన్న నీలమ్మ కొడుకవరా నిజవంతుల వల్లన్న స్థిరవాడు దేవుడు శ్రీశైల నివాసుడ అగ్గిదేవుడ మల్లు ఆకార పిండము రారాజు మల్లన్న రాగాలకు సెలవీయో ఓ పిలగా ఇవాళ దినమందు చనిపోయి స్వర్గస్థుడైన పున్నం నారాయణ గౌడ్ గారి మరణ సందర్భముగా ఆ తండ్రి పేరు మీద రామనామస్మరణ ఏపించేడి దాతలు ఎవరయ్యా అని అంటే తింట పేరుండవదు, తాగుత పేరుండవదు, ఎక్కిపోయి ఏటలు పోసుకొని విందు భోజనములు చేసిన నాలుగు గోడల మధ్యలో ఉంటది కాబట్టి తిన్నది పేరుకు రాదు, తాగింది పేరుకు రాదు.
ఓయ్ హా
ఆత్మగల్ల నారాయణ గౌడు పేరు మీద రామ రామాయని అంటే రౌతడ్డం రాదు, భగవంతాని దయాని అంటే బండడ్డం రాదు, పరమాత్మాని దయాని అంటే పాపాలు తొలగిపోతాయని నారాయణ గౌడు పేరు మీద రామనామస్మరణ చేపించేటి దాతలు ఆగో చెల్లెండు కొత్త నరసవ్వ, లచ్చయ్య, గొల్లపల్లి ఎల్లవ్వ, నారాయణ, రాగుల సత్తవ్వ, ఎల్లయ్య మరియు కోడళ్ళు వేముల భాగ్యలక్ష్మి, బాలలక్ష్మి, రాజు, పరకాల లక్ష్మి, శ్రీనివాసు, గదగోని స్వప్న, బాలకిషను, కొత్త జ్యోతి, అంజయ్య, దుత్తడ భవాని అలియాసు భాగ్య, భరతు, దుత్తడ రేణుక, రాజు మరియు బిడ్డలు అల్లుళ్ళు పొన్నం బాలవ్వ, ఎల్లయ్య, బత్తిరి లక్ష్మి, రాజేశ్వర గౌడు, కదిర లక్ష్మి, శ్రీనివాసు, మనవలు మామిడి శ్రీనివాసు, kothasanthosh గౌడు మరియు మనవలు మనవరాళ్ళు సుంకరి రేణుక, శ్రీనివాసు, మనవలు మనవరాళ్ళు మరి సాయి, ప్రదీపు, స్పందన, శ్రేయ, స్ఫూర్తి, జస్రిత వీళ్ళందరూ కలిసి ఆ నారాయణ గౌడు పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారు తల్లులారో.
లే ఇగో జాన్బం పెట్టుకో, పెడుతుందా?
ఎక్కడెళ్ళిపోతివే నాయన్నో నాయన్న, నువ్వు ఏ త్రోవనస్తవే నాయన్న నారాయణ, ఓ నాయన్న నారాయణ, నీది బంగారు ముఖమే నానా,
ఏమంటుంది? ఏముంది?
నీది బంతి పూల శాయనే, నీది సింగారు ముఖమే నాయన్నో, నీది సింత పూల శాయనే బాపు, నీ సిలికై మాటల నానా నానాను వెళ్ళిపోయి తెల్లార పొద్దు ఊకే నేటికి పదకొండు రోజులాయే, నీ మాట వినబడతలేదు, నీ నవ్వు వినబడతలేదు, నీ రూపు కనబడతలేదు, నీ మాటలేడు దాసినవే నాయన్నో, నీ రూపులేడు దాసినవు బాపు.
ఏ పైసలు ఏమద్దు, మేమే చెప్తాం.
ఇవాళ నీ పేరు మీద మన ఇంటి ముందట కొండంత పండగ జరుగుతున్నది, మన ఇంటి ముందడికి తనంత బలగం వచ్చిందనాయన్న, ఆ బలగాన్ని చూసుకునే బాకి భగవంతుడు నీకు ఇయ్యలేదా నాయన్న నారాయణ గౌడ. నీ బిడ్డ నచ్చిన రావే నాయన్నో, నీ బంగారు నోటితోని అయ్యో నా బిడ్డ బాలవ్వారి నన్ను ఒక్కసారి మందలిచ్చి పోదువు రావే అయ్యా.
పొన్నం వారి ఇల్లల్లా నీ పేరు మాయబట్టనా. ఓ నాయన నారాయణ గౌడ, గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలివాలో బాలి బాలి
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగ, గంగ స్నానం చేసి రంగ, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండి, బండెల్లి పోవంగరా, బండిలో మీ నాయన నారాయణ ఓ నువ్వు కన్న బిడ్డేవో
గంగావాలి రంగావాలి ఎండావాలి బండి వాలి గరోవాలి రావాలి వంగరావాలి.
బాలి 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 బాలి
నీ గడ్డ వచ్చినారా, నీ యొక్క జల్లండ్లు నీ గడ్డ వచ్చినారా, నీ యొక్క బావలైనా నీ గడ్డ వచ్చినారా, బిడ్డలు హల్లుండ్లు మనవళ్ళు మనవరాళ్ళు ఇక నీ గడ్డ వచ్చినారా. అయ్యో నాయన్నో ఓ నాయన్న నారగౌడ, నువ్వు గడ్డేడు పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, నువ్వు కూర్చున్న కురిసి విడిసి గడేడు పోతున్నవో.
అయ్యో బాల బలి బాలో బాలి
అయ్యో నా బిడ్డ, అయ్య నా సెల్లండ్లు, అయ్య నా బావలారా, నా బిడ్డలు హల్లుండ్లు, ఓ మనవళ్ళు మనవరాళ్ళు, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరినాది, నా రుణం తీరినాది, నా పండు గడిచిపాయే, నా పప్ప గడిచిపాయే, నేను అట్టిగా పోతలేను,
బాలి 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 బాలి
పోతలేను పోత ఉన్నా
ఇడుతోటి పోతా ఉన్నా, జొడుతోటి పోతా
బాలి
పోత ఉన్నా
ఉన్నా, నాకు అడగట్టి పేడగట్ట, నన్ను పేడల్ల వండబెట్టి కుమరింటి కుండతోటి శాలింటి బట్టతోటి గాజన తప్పుల్లరా సొన్నాయి తప్పుల్లరా, నన్ను నలుగురు ఎత్తుకొని
బాలి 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 బాలి
కొని ఒత్తుకుంటూ అలగాడ
ఇక పది మంది మొత్తుకుంటా, ఇక దింపుడు గల్లాల దింపుడు గల్లాల
బాలి
కల్లాలగాడ దించినారా ఊరికి వచ్చి
నన్ను కింద నా బిడ్డ ఉరికి వచ్చి నా చెవుల్ల నోరు
బాలి
నోరు పెట్టి
పెట్టి, ఇక నా నొట్ట నోరు
బాలి
నోరు పెట్టి
పెట్టి, ఇక నన్ను పిలిచినారా, ఇక పిలిసేడు పిలుపులే బిడ్డో నాకు మాటలు అందబాయే.
బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలో బాలి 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 బాలి
అయ్యో నా అక్క చెల్లన్లు మనవళ్ళు మనవరాళ్ళు నా బిడ్డలు అల్లుండ్లు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, మీరు నా తవ్వ చూడకుండ్రి, ఇక నా దారి చూడకుండ్రి, నేను రారాని ఇక రాకుండా పోత ఉన్నా నన్ను దేవుడు
పాయనా.
నరుడు నమ్మ బాయనా. భూమి మీద బుక్కడంతా ప్రసాదం వచ్చినది. అయ్యో నా బిడ్డ రేపు పండుగ వచ్చిననాడు, ఇక పబ్బ వచ్చిననాడు మీ నాయన మీకు ఉంటే, మీ నారాయణ మీకు ఉంటే, ఇక మీకంత మోదుండు మోహమ్ము దేహమ్మురా, ఇక బొగ్గుల పారాయణ, ఇక కాడు కన్న తల్లిరా, నాకు కళ్ళ చుట్టాలుగా నేను బయలుదేరి పోతా ఉన్నా. అయ్య నా సెల్లళ్ళు, అయ్య నా బావలారా, అయ్య నా కోడళ్ళు, అయ్య నా కొడుకులారా, నా బిడ్డలు హల్లుళ్ళు, మనవళ్ళు మనవరాళ్ళు, తనంత బలగవంతా మీరందరూ వచ్చినారు. నా వాడగట్టవ్వరారో, నా వాడగట్టన్నలారా, ఇయ్య నా ఊరి తల్లులారా, ఇయ్య నా ఊరి అయ్యలారా, ఇయ్య మీరందరూ వచ్చినారు. ఇయ్య రేపు తెల్లవారితే మీరు ఎవ్వలా ఇళ్ళకు ఇయ్య వారెళ్ళిపోతారేమో, నా పేరు తీయవారు, ఇయ్య నన్నది అయ్యవారు, మళ్ళీ ఏడాది దినము దాకా మీరు నా జోలు తీయవారు, ఇయ్య నా ఊసి ఎత్తవారు, నా బాగి తీరినారా. చనిపోయి స్వర్గస్థుడైన పొన్నం నారాయణ గౌడుకు స్వర్గలోకము లోపల పూల రథం అడ్డమచ్చి మరున్న వీళ్ళందరికీ కలల్ల నీడల్ల కనబడిపోవాలరా పొన్నము నారగౌడు.
ఆ.